ఇంకెప్పుడు కూడా మీరు ఆ అమ్మ జోలికి రాకుండా ఉండడమే మీకు మంచిది, అర్థమవుతుంది కదా? ఎందుకంటే ఆ అమ్మకి తోడుగా నేనున్నాను.
బీద వాళ్లకు అన్యాయం జరగాలని చూస్తే నేను సహించను. అసలు మీరేమనుకుంటున్నారా? ఈ జాగా ఈ ఊరు మీద మీ సొత్తా? ఎలాంటి డబ్బు ఇవ్వకుండా ఈ ఇల్లుని అమ్మేసుకోవాలని వాళ్ళు అనుకున్నప్పుడే మీరు తీసుకోవాలి. దౌర్జన్యంగా అక్రమంగా తీసుకుంటే చూస్తూ ఊరుకుంటారని అనుకుంటున్నావా? నాలాగా ఎవరో ఒకరు ఉంటారని తెలీదా అని అంటూ రౌడీలను చడమడా సిద్ధు కొడుతూ ఉంటాడు. ఇక అదే సమయానికి తులసి అటుగా వెళ్తూ ఉంటుంది. ఇక ఏమైందా అని అందరూ గుంపు కూడి ఉంటారు. ఏం జరుగుంటుంది అని అంటూ తులసి వెంటనే వచ్చి నిలబడి చూస్తూ ఉంటుంది. అంతలో అక్కడే ఉన్న జనాలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్రమంగా ఇల్లు తీసుకోవాలని ఈ రౌడీలు చూస్తున్నారు, కానీ ఆ భగవంతుడు అనేవాడు ఉంటాడు అని అంటూ ఉండగా అప్పుడు వెంటనే తులసి కోపంగా అలా రాబోతూ ఉండగా రేయ్ అని అంటూ కొట్టబోతూ ఉండగా అంతలో తులసిని చూసి ఆగిపోతాడు. వెంటనే తులసిని అలానే చూస్తూ ఉంటాడు. అంతలో తులసిని చూడగానే ఒక్కసారిగా సిద్ధు మనసులో ప్రేమ వెదజల్లుతుంది. అలానే అలానే చూస్తూ ఉండిపోతాడు తులసిని. అప్పుడు వెంటనే తులసి మాత్రం, దించండి మీరు, అయినా ఇది పద్ధతేనా? అక్రమంగా అలా ఇల్లు తీసుకోవాలని దోచుకోవాలని చూస్తారా? పేదవాళ్ళు ఎంత కష్టపడి రూపాయి రూపాయి పోగు వేసి ఇల్లును కట్టుకుంటారు, కానీ మీరు అలా దౌర్జన్యంగా తీసుకోవటం కరెక్ట్ కాదు కదా. అందరూ చూస్తున్నారు, ఏంటమ్మా మీరైనా చూస్తూ నిలబడ్డారు? ఆ అమ్మకి మనమందరం ఒకటిగా ఉంటే ఎవరెందుకు వస్తారు? ఇదే బాధ మీకు కూడా ఉంటుంది కదా, అప్పుడు మీరు కూడా ఇలాగే ఉంటారా? చెప్పండి అమ్మా. ఆ ముసలమ్మకి ఎవరూ లేరని అలా చూస్తూ ఉంటే ఎలా? అందరం చేయి వేస్తే ఆ రౌడీలో ఇక్కడ దాకా వస్తారా అని సిద్ధుని కూడా తప్పుగా అనుకుంటాడు. అప్పుడు వెంటనే, అమ్మా నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు, ఇదిగో ఆ రౌడీలే అమ్మా, ఆ రౌడీలే ఈ అమ్మను కొట్టబోతూ ఉంటే ఇదిగో మహానుభావుడు భగవంతుల్లా ఈ బాబు వచ్చాడు అని అనగానే అప్పుడు తులసి అలానే సిద్ధుని చూస్తూ ఉంటుంది. అయ్యో సారీ అండి, మీరే ఏదో చేశారేమో అనుకుని, మీరే అక్రమంగా ఇంటిని దోచుకుంటున్నారేమో అనుకుని నేను తప్పుగా అనుకున్నాను. పర్లేదండి, రండి, మిమ్మల్ని ఎక్కడ డ్రాప్ చేయాలో డ్రాప్ చేస్తాను, పర్లేదండి నేను వెళ్తాను అని అంటూ అలా వెళ్తూ ఉండగా ఇక వెంటనే బుల్లెట్ ఆన్ చేసి తులసి వెనకాలే వెళ్తూ ఉంటాడు సిద్ధు.
ఇక మరోవైపు కాలేజ్ ఫంక్షన్లో అంతా హడావిడి ఉంటుంది. ఇక అందరూ గెస్ట్లు అందరూ వచ్చి కూర్చుంటారు. కానీ జై చూపులు మాత్రం జాను కోసమే చూస్తూ ఉంటాడు.
మరోవైపు విశ్వ కూడా జాను ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటే అదే సమయానికి జాను అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. రే నీ లవర్ వస్తుందిరా అనే విధంగా అంటూ తన ఫ్రెండ్స్ ఇన్విటేషన్ చేస్తూ ఉంటారు. అప్పుడు విశ్వ సిగ్గుపడిపోతూ జానును చూస్తూ ఉంటే ఇక జాను నడుచుకుంటూ వచ్చి విశ్వ వెనకాలే కూర్చుంటుంది. విశ్వ మాత్రం వెనక్కి తిరిగి జానును ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇప్పుడు మనందరి ముందు జాను ఒక మంచి మెలోడీ పాట పాడబోతోంది. Please come to the dais Janu అని ఈ విధంగా అనగానే ఇక అదే సమయానికి జాను అలా నడుచుకుంటూ స్టేజ్ మీదకి ఎక్కుతూ ఉంటే జై విశ్వ ఇద్దరు కూడా జానుని అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే జాను మైక్ పట్టుకొని ఇంతలో ఎన్నెన్ని వింతలో ఆ పాట పాడుతూ ఉంటుంది. ఇక ఆ పాట పాడుతూ ఉంటే విశ్వ మాత్రం ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటాడు. ఇక జై మనసులో మాత్రం జాను పాటకి ఇక జై మనసు జానుపై వాలిపోతుంది. జై మాత్రం కన్నార్పకుండా ప్రేమగా జానునే చూస్తూ ఉంటారు. ఇక పాట ముగిసిపోగానే వెంటనే అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటే విశ్వ మాత్రం నిజం జాను నీ సాంగ్ సూపర్ కేక అనే విధంగా అంటూ ఉంటాడు. అందరూ అలా క్లాప్స్ కొడుతూ ఉంటే thank you, thank you so much అండి అనే విధంగా జాను అంటూ ఉంటుంది. నిజంగా నీ పాటతో మమ్మల్ని అందరినీ కూడా ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్ళావు జాను అని అంటూ ఉంటే ఇక జాను కూడా చాలా సంతోషంగా thank you అండి, ఇది నాకు దేవుడిచ్చిన ఒక గొప్ప వరం లాంటిది. ఎందుకంటే మీ అందరి ముందు నేను ఇలా పాట పాడుతున్నానంటే ఇదంతా కూడా దేవుడి అనుగ్రహం వల్లే కదా అని జాను అంటూ ఉంటే ఇక అలానే అందరూ చూస్తూ ఉంటారు. ఇక మధ్యలో బ్రేక్ ఇవ్వగానే ఇక ఫ్రెండ్స్ అందరూ బయటికి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే రే నీ ప్రేమ విషయాన్ని ఇంకెప్పుడు చెప్తావురా, కల్చరల్ ప్రోగ్రామ్ మొత్తం అయిపోయాక నువ్వు కాదురా చెప్పడం, తనే వచ్చి I love you అని జాను చెప్తుందేమో. ఎన్నిసార్లురా, ఎన్నిసార్లు నీ మనసులోనే ఆ మనసును పక్కకు పెడితే ఎలా చెప్పు, దాన్ని బయటికి తీయాలరా. అప్పుడు జాను మనసులో నీ మీద ప్రేమ పుడుతుంది. నీ మనసులోని ప్రేమ నీలో ఉంచుకుంటే జాను మనసులో ప్రేమ ఎలా పుడుతుందిరా? ఇంకా ఎన్ని సంవత్సరాలు చేస్తావో? ఇకనైనా జానుని లవ్ చేస్తున్న విషయం త్వరగా చెప్పేసేరా, లేదంటే ఎవడో ఒకడు వచ్చి తన్నుకుపోతాడు.
నాకు మాత్రం ఎందుకో అనుమానంగా ఉందిరా. ఎందుకురా అలా అంటున్నావు? నువ్వు జాను హ్యాండ్ పట్టుకునే లోపు ఇంకొకరు వచ్చి జాను హ్యాండ్ని పట్టుకునేలా ఉన్నారేమో అని అనిపిస్తుంది. ఎందుకురా అలా మాట్లాడుతున్నావు, అలా అంటున్నావేంటి? అవునరా, మరి ఇంకెప్పుడు నీ ప్రేమ విషయాన్ని చెప్తావు? నిజంగా అదే జరుగుతుంది కదరా అని అనగానే ఈరోజు ఎలాగైనా నా మనసులో ఉన్న మాటని చెప్పేస్తాను అని అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం సింగింగ్ కాంపిటీషన్లో గెలిచింది జాను అని అనగానే వెంటనే జాను స్టేజీ ఎక్కగానే ఇక జై షీల్ని ఇస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే నిజంగా సాంగ్ చాలా బాగా పాడావు అని అంటూ సెకండ్ ఇవ్వగానే thank you sir, thank you so much అని విధంగా జాను అంటూ ఉంటుంది. ఇక వెంటనే ప్రోగ్రామ్ అంతా కూడా ముగిసిపోతుంది. ఇక జాను షీల్ని పట్టుకొని అలా వెళ్తూ ఉండగా అంతలో జై వచ్చి కారు ఆపుతాడు. ఎక్కడికి వెళ్తున్నావు జాను? ఇంటికి వెళ్ళాలి కదా సార్. ఇంటికే వెళ్తున్నాను. అవునా, can I drop you? అక్కర్లేదు సార్, నేను నడవగలను, నడుచుకుంటూ వెళ్తాను. పర్లేదు వచ్చి కూర్చో అని అనగానే వద్దు సార్, ఏం కాదు కూర్చో జాను అని అనగానే వెంటనే కార్లో వెళ్ళి కూర్చుంటూ ఉండగా విశ్వ చూస్తాడు. విశ్వ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.